మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలను చిత్తశుద్ధితో పారదర్శకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఇలా త్రిపాఠి పోలింగ్ సిబ్బందికి సూచించారు. కొండమల్లేపల్లిలో ఏర్పాటు చేసిన మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల డిఆర్సీ సెంటర్ను సందర్శించి ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఆర్వోలకు పలు సూచనలు చేశారు. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో మంగళవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి దేవరకొండ డివిజన్ కొండమల్లేపల్లిలో ఏర్పాటు చేసిన మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల డిఆర్సీ సెంటర్ను సందర్శించి ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఆర్వోకు పలు సూచనలు చేశారు. ఎన్నికల నిర్వహణలో నిర్లక్ష్యం ప్రదర్శించవద్దని, పోలింగ్ కేంద్రాలను ముందే చూసుకోవాలని, పోలింగ్ కేంద్రంలో సరైన విధంగా లైటింగ్ ఉండేలా చూడాలని, ఓటింగ్ కంపార్ట్మెంట్ కిటికీల దగ్గర ఏర్పాటు చేయవద్దని చెప్పారు. ముగ్గురికి మించి ఓటర్లు పోలింగ్ బూతులో ఉండరాదని అన్నారు. కౌంటింగ్కు సంబంధించి సూచనలు చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం రెండు గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కావాలని, ఇందుకుగాను కౌంటింగ్ ఏర్పాట్లు ముందే చూసుకోవాలని అన్నారు. ఎక్కువ మంది ఓటర్లు ఉన్న చోట ఎక్కువ మంది ఏజెంట్లను నియమించుకునేలా అభ్యర్థులకు ముందే తెలియజేయాలని, రెండు గంటల పదిహేను నిమిషంల తర్వాత కౌంటింగ్ కేంద్రంలోకి ఎవరిని అనుమతించడం జరగదని స్పష్టం చేశారు. ఒకవేళ ఎవరైనా అభ్యర్థి రీకౌంటింగ్ చేయదలిస్తే కౌంటింగ్ పూర్తయిన పదిహేను నిమిషాలలోపే రాతపూర్వకంగా ఆర్వోకు దరఖాస్తు ఇవ్వాలని, ఆర్వో నిర్ణయంపైనే రీకౌంటింగ్ ఆధారపడి ఉంటుందని తెలిపారు. జిల్లాలోని ఎనభై శాతం పోలింగ్ కేంద్రాలలో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని, తక్కిన వాటిలో వీడియోగ్రఫీ చేయిస్తున్నామని అన్నారు. స్టాచ్యుటరీ, నాన్ స్టాచ్యుటరీ మెటీరియల్ను ఎంపీడీఓలు ఎస్టీఓలో జమ చేసే వరకు బాధ్యత తీసుకోవాలని చెప్పారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలకు ఎక్కువ సిబ్బందిని నియమించడం జరిగిందని, ఎన్నికలు నియమ నిబంధనల ప్రకారం పూర్తి చేయాలని తెలిపారు. కాగా మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండు వందల అరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలలో రెండు వేల రెండు వందల ఆరు వార్డులలో జరగనున్నాయి. ఇందులో ఏడు వార్డులకు ఎలాంటి నామినేషన్లు రాలేదని, నలభై రెండు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కాగా ఐదు వందల తొంభై ఆరు వార్డులు ఏకగ్రీవం అయ్యాయని కలెక్టర్ వెల్లడించారు. ఏకగ్రీవాల అనంతరం రెండు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు ఒక వెయ్యి ఆరు వందల మూడు వార్డులకు పోలింగ్ జరగనున్నట్లు ఆమె స్పష్టం చేశారు. రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ లొకేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎనభై ఒక్క మంది స్టేజ్ వన్ ఆర్వోలు, మరో ఎనభై ఒక్క మంది స్టేజ్ వన్ ఏఆర్ఓలు, తొమ్మిది మంది ఎక్స్పెండిచర్ అబ్జర్వర్లు, స్టేజ్ టూ ఆర్వోలుగా మూడు వందల మందిని నియమించడం జరిగిందని స్పష్టం చేశారు. యాభై రెండు మంది జోనల్ ఆఫీసర్లు, ఎనభై మూడు మంది రూట్ ఆఫీసర్లు, రెండు వేల ఆరు వందల నలభై ఏడు మంది పీఓలు, రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది ఇతర పీఓలను నియమించామని, రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలలో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశామని, ఎనభై తొమ్మిది మంది మైక్రో అబ్జర్వర్లను నియమించామని ఆమె వెల్లడించారు. రెండు వేల ఆరు వందల నలభై ఏడు బ్యాలెట్ బాక్సులు ఏర్పాటు చేశామని, రెండు వందల ఇరవై ఏడు కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని వివరించారు. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జిల్లాలో ప్రశాంతంగా, శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు అభ్యర్థులతో పాటు రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఏజెంట్లు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికలు సవ్యంగా నిర్వహించేందుకు నలభై మంది జిల్లా అధికారులను సైతం నియమించినట్లు వెల్లడించారు. రెవెన్యూ అదనపు collector G Srinivas, Devarakonda R D O Ramanareddy, జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి కొండపల్లి, ప్రత్యేక అధికారి విజయేందర్ రెడ్డి, డీపీఓ వెంకయ్య, డిఆర్డీఓ శేఖర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఎక్కడైతే మాకు సిగ్నల్ ఇబ్బంది ఉందో అక్కడ మేము ఆఫ్లైన్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశాము. మొత్తం పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఆ రికార్డింగ్ అంతా చిప్లో ఉంటుంది. అది కూడా మనకి ఒక ఎలక్టోరల్ ఎవిడెన్స్గా శాశ్వతంగా ఉండిపోతుంది. అదేవిధంగా పిఓస్, ఓపీఓస్ నియమించే క్రమంలో మేము రిజర్వ్ స్టాఫ్ని వాడుతూ ఎక్కడైతే ఏ జీపీలో అయితే యునానిమస్ అయిందో ఆ స్టాఫ్ని కూడా మేము ఇప్పుడు పోలింగ్ డ్యూటీలో, కౌంటింగ్ డ్యూటీలో నియమించాము. ఆర్డీఓ గారి రిక్వెస్ట్ మేరకు మేము ఒక నలభై మంది హెచ్ఓడీస్ని మేము జాయింట్ కలెక్టర్ గారు ఈరోజు ఒకసారి డిసైడ్ చేస్తూ రెవెన్యూ నుంచి deputy collector, special deputy collectors, ఇతర సబ్ డివిజన్ నుంచి ఆర్డీఓస్ని కూడా ఇక్కడ నియమిస్తాము. ఎటు పరిస్థితిలో మేము కౌంటింగ్లో జాప్యం లేకుండా పోలింగ్ సక్రమంగా నిర్వహించే క్రమంలో మేము కట్టుబడి ఉన్నాము. దీంట్లో మాకు ఓటర్లు, అభ్యర్థులు, పొలిటికల్ పార్టీలు, కార్యకర్తలు వాళ్ళ సపోర్ట్ మాకు మోస్ట్ ఇంపార్టెంట్ అండి.